Mass కా దాస్ విశ్వక్ సేన్ హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. కెరీర్ ప్రారంభం నుంచి డిఫరెంట్ స్క్రిప్ట్స్ ట్రై చేస్తూ యంగ్ హీరో ఇప్పుడు లైలా అనే మరో ప్రయోగాత్మక చిత్రంతో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అయ్యారు. రామ్ నారాయణ్ దర్శకత్వంలో రూపొందిన లైలా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. లేడీ గెటప్లో విశ్వక్ సేన్ అలరించనున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలే ఉన్నాయి. ఇప్పుడు ఆ అంచనాలకు మరో స్థాయికి తీసుకెళ్లడం కోసం మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగుతున్నారు. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఫిబ్రవరి తొమ్మిదిన నిర్వహించబోతున్నారు. ఈ వేడుకకు చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం విశ్వంబర సినిమా చేస్తున్న మెగాస్టార్ తన తదుపరి సినిమాని అనిల్ రావిపూడి డైరెక్షన్లో చేయనున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్టును షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే తన నిర్మాత సాహు కోసం లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రావడానికి చిరంజీవి అంగీకరించినట్లు తెలుస్తోంది. పైగా ఇతర సినిమాలను ప్రమోట్ చేస్తూ యంగ్ టాలెంట్ ని ప్రోత్సహించడంలో మెగాస్టార్ ఎప్పుడూ ముందుంటారు.
ఒక బహు డేంజర్ చాలా ఉన్నాయి.
లైలా సినిమాలో విశ్వక్ సేన్ అబ్బాయిగా, అమ్మాయిగా రెండు పాత్రల్లో కనిపించనున్నారు. సోను మోడల్ పాత్రకి విశ్వక్ డబ్బింగ్ చెప్పుకోగా, లేడీ గెటప్లో కనిపించే లైలా పాత్రకి మాత్రం పాపులర్ సింగర్ శ్రావణ భార్గవితో డబ్బింగ్ చెప్పించినట్లుగా సమాచారం. లైలా అనేది యాక్షన్ టచ్ తో కూడిన out and out comedy film అని విశ్వక్ సేన్ చెబుతూ వస్తున్నారు. న్యూ ఏజ్ ఫిలిం అయినప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ ను ఆకట్టుకుంటుందని అంటున్నారు. గతంలో చిరంజీవి దగ్గర నుంచి మంచు మనోజ్ వరకు ఎందరో హీరోలు లేడీ గెటప్స్ వేసి అలరించారు. ఇటీవల పుష్ప టూ మూవీలో అల్లు అర్జున్ సైతం చీరకట్టులో కనిపించి మెస్మరైజ్ చేశాడు. ఇప్పుడు విశ్వక్ ఏకంగా లేడీ పాత్రలోకి మారిపోయారు. దీనికోసం అతను చాలానే కష్టపడ్డారని తెలుస్తోంది. మరి అతని కష్టానికి సక్సెస్ దక్కుతుందో లేదో చూడాలి.